ప్రియమైన దేవుని పిల్లలకు నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజులలో చాలామంది ప్రియ సహోదరులైతే సహోదరులైతే మాకే కష్టాలు ఎందుకు వస్తున్నాయి, మేము దేవుని చాలా భయభక్తి గలతో ఉంటున్నాం కదా, అయినా మాకు కష్టాలు చాలా ఇబ్బందులు కొన్ని సమస్యలు చాలా చాలా సమస్యలు వస్తున్నాయని చాలామంది బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగనే మనకి కష్టాలు ఎందుకు వస్తాయంటే అవి దేవుడు మనల్ని ఆ యొక్క ఉదాహరణకి మన ఫ్యూచర్లో ముందు రోజులలో ఎలా బతకడానికి కూడా కొన్ని కష్టాలు వచ్చిన వాటిని మనం సంతోషంగా స్వీకరించినట్లయితే దేవుడు ముందు రోజుల్లో మనల్ని ఖచ్చితంగా స్థిరులుగా మనల్ని ఏర్పరచుకుంటాడని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కష్టాలు, బాధలు, సుఖాలు అందరికీ వస్తాయి, కానీ వాటిని తట్టుకునే శక్తి మనకి ఉంటే మనం తట్టుకోలేనంత శక్తిని కష్టాలైనా దేవుడు మనకి ఇవ్వడు. కానీ మనం దేవుడు వచ్చిన వాళ్ళు కొన్ని మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏ పాపం ఎరగలేదు. ఏ పాపం ఎరగకపోయినా కానీ ఆయన కష్టాలు అనుభవించలేదా? ఆయన అవమానించలేదా? ఆయన ఇబ్బంది పెట్టలేదా? ఆయనకే యేసుక్రీస్తు వారికి ఆయనకే ఏ పాపం ఎరగని ఆయనకే కష్టాలు వచ్చినప్పుడు ఇబ్బందులు వచ్చినప్పుడు మనకి రావటంలో మనం పాపం చేసి దేవుడి ప్రేమ అనుగ్రహించలేనప్పుడు ఒకప్పుడు అయితే ఉన్నవారు అయితే మనమైతే మనకట్టి కష్టాలు ఇబ్బందులు ఇరుకు ఇబ్బందులు రాకపోవటం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. అలాగనే మనం దేవుడి వచ్చిన మరొక దేవుని వచ్చిన ఒకటి చదువుకున్నట్లయితే మొదటి పేతురు 5:10 ఒకసారి మనం చదువుకుంటే మనం కొంచెం కాలం కష్టపడిన యెడల దేవుడు మనల్ని స్థిరపరుస్తాడని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం కొంచెం పిమ్మట ఓర్చుకొని మనం కొన్నాళ్ళు మనం కష్టపడిన యెడల దేవుడు ఖచ్చితంగా మనల్ని ఒక స్థితిలో ఉంచుతాడని మీ అందరికీ దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నమ్మకంతో విశ్వాసంతో మనం ఉండిన యెడల దేవుడు ఖచ్చితంగా ఏదో ఒకరోజు మనల్ని ఖచ్చితంగా ఆయన ఒక ఉన్న స్థానంలో మంచి స్థానంలో తన పిల్లలకి ఏమీ కొరవ లేకుండా చేస్తాడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం అటు నిరుత్సాహపడకుండా ఖచ్చితంగా దేవుని పట్ల మనం విశ్వాసంతో ఉండినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఎప్పటికైనా ఒక పొజిషన్లో ఉంచుతాడని మీ అందరికీ దేవుడి వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం అందరం ప్రతి ఒక్కరూ దేవుడి పట్ల ఖచ్చితంగా విశ్వాసంతో నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు తానే మనల్ని మంచిగా ఉంచుతాడని, మన కష్టసుఖాలను తీసివేస్తాడు, మనం మంచిగా ఆరోగ్యం, శక్తిని, బలం అయితే మనకున్న సమస్యలు అయితే తీసేస్తాడని నేను మీ అందరికీ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. ఇట్టి మాటలు దేవుడు దించును కాక ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క అనారోగ్యంతో, ప్రతి ఒక్క ఇబ్బందులలో ఉన్న వాళ్ళని వారందరికీ మేలు చేస్తాడని దేవుడు ఆశిస్తూ ఇట్టి మాటలు దేవుడు దీవించును కాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.